Audio Jungle. Audio Jungle.
Hi, hello, welcome back to my channel. నా పేరు నిరోష. ఇవాల్టి వీడియోలో వచ్చేసి ఒక మంచి రెసిపీ అయితే చేయబోతున్నానండి. అదేంటి అంటే కర్ణాటక స్పెషల్ బిసిబెల్లబాత్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో చూసే ముందు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ముందుగా బియ్యం అండి, ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. అలాగే ఒక ముప్పావు కప్పు అయితే కందిపప్పు అండి. వీటి రెండింటిని తీసుకొని బాగా
కడిగి పక్కన పెట్టుకుందామండి.
ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసుకొని మనము ఉడికించుకోవాలి. వాటర్ అయితే ఒక కప్పుకి 2 కప్పులు చొప్పున 4 కప్పులు నీళ్లు పోసుకొని కుక్కర్లో ఉడికించుకోవాలి. ఉడికించుకునే ముందు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఆయిల్ వేసి ఒక 4-5 విజిల్లు అయితే
మనకు రైస్ అనేది ఉడికిపోతుంది. ఇలా ఉడికించుకున్న దాన్ని అయితే మనము కొద్దిసేపు కలుపుకొని పక్కనైతే పెట్టేసుకుందామండి. ఈ విధంగా రైస్ అయితే ఉడికిపోయింది. మనం దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే కొద్దిగా చింతపండు అండి, ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా కడిగి నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత మనమైతే అందులో వేసుకునే వెజిటబుల్స్ అయితే చూసుకుందాము. ఇలా మనకు ఇంట్లో ఏ వెజిటబుల్ ఉన్నా యూస్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ క్యారెట్, బీన్స్,
వంకాయ ఒక కప్పు, అలాగే అన్నపప్పు, బంగాళాదుంప, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ,
బఠానీ కూడా వేసుకున్నానండి. ఇలా అన్ని కూరగాయల్ని మనము కుక్కర్లో ఇలా ఉడకపెట్టుకుందాము. వాటర్ అయితే కొద్దిగా తక్కువే వేసుకోండి. ఇందులో మనము డైరెక్ట్గా ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న రైస్ని అయితే ఇందులో వేస్తాము. సో ఇప్పుడైతే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసము, అలాగే బిసిబెల్లబాతు పౌడర్ అండి, 2 టేబుల్ స్పూన్ అయితే నేను తీసుకున్నాను. ఎవరెస్ట్ అండి, ఇది చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే, మీరు కూడా అదే ట్రై చేయండి. కొద్దిగా జాగరి యాడ్ చేశాను, మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుందండి. ఇప్పుడైతే మనము ముందుగా ఉడికించుకున్న రైస్ని అయితే ఇందులో వేసేసి మళ్ళీ ఒకసారి ఒక 2 విజిల్స్ మనము కుక్కర్ అయితే పెట్టుకుందాము. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ మనము కుక్కర్లో ఒక 2 విజిల్ వరకు పెట్టుకున్నామంటే మనకి ఇంకా వెజిటబుల్స్ అనేది బాగా కుక్ అవుతాయి. ఇప్పుడైతే తగినంత ఉప్పు అయితే యాడ్ చేసుకుందాము.
ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని ఇప్పుడు మనము అందులో కొద్దిగా గీ కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూను కరివేపాకు కొద్దిగా యాడ్ చేసుకొని ఇప్పుడైతే మనము 2 విజిల్ వరకు కుక్కర్ పెట్టుకుందాము. ఇది ఉడికే లోపల మనమైతే దీనికి పోపు అయితే రెడీ చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేశాను. ఇలా కాగిన తర్వాత అందులో ఇప్పుడు మనము 2 ఎండుమిర్చి అలాగే పల్లీలండి, ఒక గుప్పెడు పల్లీలు అయితే వేసుకుందాము. అలాగే కరివేపాకు కొద్దిగా. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని బ్రౌన్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ అయితే లోలో పెట్టుకోండి, లేదంటే మనకి మాడిపోతాయి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు క్యాషివ్ అయితే యాడ్ చేసుకుందాము. ఇది ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు, లేదంటే కూడా బాగుంటుంది. బట్ వేసుకుంటేనే చాలా టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులో హింగువ అండి, ఒక చిటికెడు హింగువ వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫైనల్గా మనకి బిసిబెల్లే బాత్ రెడీ అయిపోవచ్చిందండి. ఇప్పుడు ఇందులో మనము పోపు వేసుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనకి ఎప్పుడు బిసిబెల్లే బాతు ఇలా జారుగా ఉంటేనే బాగుంటుందండి. ఫైనల్గా అయితే మనకు ఎంతో స్పెషల్ అయిన కర్ణాటక స్టైల్ బిసిబెల్లే బాత్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనము సర్వ్ చేసుకోవడమే. చూసారా అండి, చక్కగా మనకు ఎంతో రుచికరమైన బిసిబెల్ల బాత్ అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా ఈ బిసిబెల్ల బాత్ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వీటితో పాటు మనము కొంచెం ఆవకాయ అలాగే బూందీ కారాలండి, వాటితో పాటు తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందా అండి? నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఆలస్యం ఎందుకండి, నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు రావాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మీకు నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ వరకు వస్తుందండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి.